Everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే న్యూ డిజైన్స్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. చాలా యూనిక్ మోడల్స్ అయితే ఉండబోతున్నాయి జ్యువెలరీ కలెక్షన్ ఈ వీడియోలో మనకు. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము ఫ్రీ షిప్పింగ్తో. సో అన్నీ కూడా విత్ ప్రైజెస్ ఉంటాయి. ఆ ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తుంది. ఈ వీడియో కూడా మీకు చాలా స్పెషల్ ఉండబోతుంది అనమాట. ఈ వీడియో వచ్చేసి మనకు జస్ట్ 22 మినిట్స్ మాత్రమే ఉంటుంది. 22 మినిట్స్లో చాలా కలెక్షన్ చూపిస్తాను. ఎక్కడ కూడా మీకు ల్యాక్ చేయకుండా చాలా యూనిక్ మోడల్స్ క్లియర్ కట్గా చూపిస్తాను. ఒకవేళ ఏదైనా అర్థం కాకపోయినా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు ఫర్దర్గా మెసేజ్ అనేది చెప్తే క్వాలిటీ ఎంక్వైరీస్ మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా మేము మా టీం అనేది మీకు క్లియర్గా చెప్పేస్తామన్నమాట. అండ్ ఇప్పుడు వరకు మీరు చూసిన చంపస్వరాలు వచ్చేసి రీస్టాక్ అయ్యాయండి. అండ్ ఈ చూసారు కదా ఈ బ్యూటిఫుల్ జుమ్కాసు ఈ ప్రీవియస్ వీడియోలో, సారీ ఇవి మొన్న 10 డేస్ బ్యాకే వచ్చాయండి. సో వీడియోలో పెడదాం అనుకున్నాను, but half an hour sold out అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు మళ్ళీ అయితే 10 డేస్ బ్యాక్ మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. వెంటనే నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రియల్లీ 22 క్యారెట్ గోల్డ్ బంగారం గోల్డ్ లాగానే ఉన్నాయన్నమాట జుమ్కాస్. అండ్ బ్యాంగిల్స్ చూసారు కదా, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. స్క్రూ టైప్ అయితే మనకు వచ్చేస్తాయి. 2 4 కాంచి 2 10 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఇది జడ లాకెట్ అండ్ సారీ జడ పెండెంట్ అండి. ఇలా హెయిర్ యాక్సెసరీ అనమాట. బ్యాక్ మనకు జడకు పెట్టుకుంటాం కదా, సో గేగ్రం అంటాము కొన్ని ఏరియాస్లో. మరి మీరు కొన్ని ఏరియాస్లో ఇంకా అర్థమవుతుందో లేదో చెప్పినా కూడా, అందుకని నేను హెయిర్ పెండెంట్ అంటున్నాను అనమాట. సో 999లో ఈ బ్యూటిఫుల్ చైన్ అండి. ఇది చూసారు కదా, లక్ష్మీ అమ్మవారి ఓపెనబుల్ కడా బ్యాంగిల్ అనమాట. ఓన్లీ 650 రూపీస్ అండి. ఓన్లీ 650 రూపీస్ అనమాట. సో చాలా చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్ సింపుల్గా ఒక హ్యాండ్కి బ్యాంగిల్ వేసుకొని ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. వర్కింగ్ ఉమెన్ అన్నా కాలేజ్ స్టూడెంట్ అన్నా. అండ్ ఇది చూడండి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్. సో ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ వచ్చేస్తుంది. కొన్ని ఇన్విజిబుల్ నెక్లెస్ అయితే చూద్దాము. సో చూసారు కదా ఇక్కడ ఇలా ఉంది మనకు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. సో ఇంకా మోడల్స్ ఉన్నాయి, నేను ఇంకా కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఈ మిడిల్ లెంత్ నెక్లెస్ అయితే చూడండి. ఇది కొంచెం మిడిల్ లెంత్ ఉంటుందండి. సో మిడిల్ లెంత్ అయినా మీరు పెట్టుకోవచ్చు. మంచి నక్షి క్వాలిటీలో అయితే వస్తుంది. మొత్తం కూడా నక్షి వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. సో విత్ జుమ్కాస్ వచ్చేసారు దీనిపైనకు. అండ్ నెక్లెస్ కొన్ని ఇన్విజిబుల్ నెక్లెస్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి మనకు సింగిల్ డైమండ్ పెండెంట్ అయితే వచ్చేసింది అనమాట. ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్ టైట్ ఉంటుంది మనకు చోకర్ లాగా. సో ఇందులో ఇంకా మోడల్స్ ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. సో మీకు బ్లాక్ బీడ్ చైన్స్తో, సో బ్లాక్ బీడ్ కూడా వేసుకోవాల్సిన పని లేకుండా ఇది ఒక్కటి వేసుకున్నట్టే నెక్లెస్ కూడా వేసుకున్నట్టు ఉంటుంది, బ్లాక్ బీడ్ చైన్ కూడా వేసుకున్నట్టు అయితే ఉంటుంది అనమాట. సో ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి ఇంకా అయితే కనుక ఇది వేసేసుకోవచ్చు. సో ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 550 రూపీస్ అండి. రియల్ గోల్డ్ లానే ఉంటాయి అనమాట. క్వాలిటీ అంత హై క్వాలిటీ అనమాట. సో ఇది చూసారు కదా, విత్ ఇయర్ రింగ్స్తో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది చూసారు కదా మనకు రూబీ చాంద్బాలి మోడల్లో ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగున్నాయి. మనకు హెమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి. అండ్ ఇంకొక నెక్ సెట్ మనకి 18 ఇంచెస్ లెంత్లో అయితే వచ్చేస్తుంది. గోల్డ్ బాల్స్ అండ్ డైమండ్ రిప్లికాలో పెండెంట్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ మనకి ఇలా ఉంటాయండి. రియల్లీ డైమండ్ సెట్లా ఉంటుందన్నమాట. సో సేమ్ మీకు డైమండ్ ఫినిషింగ్తోనే బ్లాక్ బీడ్ చైన్ అనమాట. 799 అండి ఇది. దీనికి కూడా మీకు ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. నక్షీలో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో లక్ష్మీ అమ్మవారి నెక్లెస్ అనమాట. మీకు కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ 1899 రూపీస్ అనమాట. సో ఇలా ఉంటుంది నెక్ పెట్టుకుంటే కూడా. అండ్ ఇది చూసారు కదా, మోజనైట్ స్టోన్లో విక్టోరియన్ పాలిష్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. సో బ్యాక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, పుష్ బటనే వస్తుంది. సో లెంత్ కూడా వచ్చేసి మరి ఓవర్ బిగ్ కాదు, మీడియం సైజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక అమేజింగ్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తానండి. 999, so sorry 900, 999 కాదు, ఓన్లీ 900, హ్యాండ్మేడ్ అనమాట. సో చాలా చాలా బాగుంటాయి. సో సైజెస్ అనేవి ఏ మోడల్లో ఏ బ్యాంగిల్ ఏ సైజ్ అవైలబుల్ ఉందా అనేది కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రీవియస్ వీడియోలో కూడా ఇలాంటి మోడల్స్ పెట్టాను, చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అండ్ షార్ట్ వీడియోలో పెడితే ఆ వీడియో అసలు ఎంత షార్ట్స్ వీడియోలో ఎంత వైరల్ అయిపోయింది, అండ్ ఎన్ని ఆర్డర్స్ అండి, చాలా చాలా స్పీడ్గా అయితే సోల్డ్ అయిపోయాయి అనమాట. అండ్ తీసుకున్న కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అనమాట. రియల్లీ గోల్డ్ ఆనే ఉన్నాయండి అని చెప్పేసి. అయిపోయి కూడా ఒక 3-4 మంత్స్ అవుతుందండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం మోజనైట్లో బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్ అండి. 20 నుంచి 22 నుంచి 20 నుంచి 22 ఇంచెస్ వరకు మనం అడ్జస్టబుల్ ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా స్క్రూ టైప్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు బీడ్స్ లవర్స్ అయితే కనుక చాలా బాగుంటుంది. కొంచెం సింపుల్గా రెడీ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ చైన్ కూడా రీస్టాక్ అయిపోయిందండి. ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే. ఇక్కడ కుందన్ చోకర్ అయితే చూస్తున్నాము. సో చూసారు కదా, ఇందులో 2 మోడల్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ మోడల్ అయితే చూపిస్తాను, ఇంకొక మోడల్ నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను అది కూడా. సో ఫస్ట్ అయితే ఇది చూసేయండి. దీంట్లో సిమిలర్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకు 2200 రూపీస్ పడుతుందన్నమాట. అండ్ ఈ జుమ్కాస్ చూడండి, లక్ష్మీ అమ్మవారి జుమ్కాసు. మోడల్ ఏమీ కొత్తదేం కాదు, పాతదే. బట్ క్వాలిటీలో మనకి ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది. ప్రీవియస్ వీడియోస్లో చూసుకుంటే మనకు అంతకుముందు మ్యాట్లో వచ్చేది, మ్యాట్లో అండ్ 1 గ్రామ్ గోల్డ్లో ఉండేది. ఇప్పుడు మనం సిల్వర్ రిప్లికాలో అయితే తీసుకొచ్చేసామన్నమాట. సో అది డిఫరెన్స్. మోడల్ అయితే పాత మోడలే. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం కూడా గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి, మొత్తం హ్యాండ్ వర్క్. సో మీకు ఇందులో పర్ల్స్లో కావాలన్నా ఉంది, బీడ్స్లో కావాలన్నా కూడా ఉంది. సో ఇక్కడ మనం అంటే ఇక పర్ల్స్ బీడ్స్ అని పట్టి ఇక్కడ ప్రైస్ అనేది మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. మనకు ఇలా బీడ్స్కి వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే పడుతుంది, పర్ల్స్కి వచ్చేసరికి తక్కువ ఉంటుంది అనమాట. సో గోల్డ్ బాల్స్కి కూడా కంపేర్ చూసుకోండి. అన్నిటికీ నేను ఫైనల్ ప్రైస్ అనేది కూడా ఇక్కడ మీకు పెడతాను. అండ్ ఇంకొక చోకర్ అని చెప్పాను కదా, సో ఇదండి. ఇది వచ్చేసి మనకు కోరల్ కాంబినేషన్తో వచ్చిందేమో ఒక 50 రూపీస్ ఎక్కువ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ చూసాం కదా ఆ చోకరు, సో ఇదైతే మనకు ఒక 50 ఎక్కువ ఉంటుంది. So same model similar design అయితే ఉంటుందన్నమాట.
ఇక్కడ చూడండి, అంకట్ పోల్కిస్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, లోటస్ ఫ్లవర్ మోడల్ అనమాట. సో విత్ జుమ్కాస్ 1399, ఓన్లీ 1399 రూపీస్లోకి వచ్చేస్తుంది. కొన్ని మాంగ్ టీకాస్ అయితే చూద్దాము. రీస్టాక్ అయినవి ఉన్నాయి, కొన్ని కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫస్ట్ అయితే మనం లక్ష్మీ అమ్మవారి మాంగ్ టీకా అయితే చూస్తున్నాం. 799 రూపీస్ అండి. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అనమాట ఇవి. సో ఇలా ఇంకొక మోడల్ చూద్దాం వితౌట్ గాడ్ మోటివ్లో. సో ఇది వచ్చేసి మనకు 699. ఇందులో కూడా మీకు కలర్స్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం బీడ్స్తో చూసాము, గోల్డ్ బాల్స్తో చూసాము, మల్టీ కలర్లో చూసాము. అండ్ ఇది వచ్చేసి చూసారు కదా, ఇలా వైట్ అండ్ గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో. అండ్ ఇంకొక మోడల్ అండి. సో ఇది కూడా కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏదైనా హారం ఉన్నా, నెక్లెస్ ఉన్నా, సో గోల్డ్కి పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయితే అయిపోతుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా యూనిక్ మోడల్ అనమాట. కాస్ట్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 499 షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి, 599 అనమాట. ఆల్ సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సిల్వర్ పాలిష్లో అయితే వచ్చేస్తాయి. అండ్ 999లో ఈ పింక్ కలర్ బ్యాంగిల్స్ అయితే చూడండి. ఇందులో కలర్స్ లేవండి, మళ్ళీ కలర్స్ అడగండి. సో ఉన్న కలర్స్ అయితే ఉంటే పెట్టేదాన్ని, లేవు. సో ఇది చూసారు కదా, 750లో బ్యూటిఫుల్ కుందన్ స్టడ్స్ అండి. అండ్ ఈ నెక్లెస్ చూడండి, 899 రూపీస్ అండి. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, బ్లూ అండ్ గ్రీన్ కలర్లో. సో ఇంకా కలర్స్ వస్తే నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. అండ్ ఈ 499లో ఈ డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం కెంపు అండ్ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో లక్ష్మీ కాసుల నెక్లెస్ అండి. సో కాసుల్లా ఉంటాయి అనమాట. చాలా యూనిక్ డిజైన్ అండి. సో రీస్టాక్ అయిందనమాట. అండ్ కంటేలో మనం చూస్తున్నాం CZ pendant with ear rings వచ్చేసి. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఇందులో మోడల్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనం చూస్తుంది వచ్చేసి 960 రూపీస్ ఓన్లీ. సో ఇది వచ్చేసి మనకు 1099 రూపీస్ అనమాట. ఇందులో మనకు ఇంకొంచెం పెండెంట్ గ్రాండ్గా వచ్చి, ఇయర్ రింగ్స్ గ్రాండ్గా వచ్చి కూడా ఉంది. సో ఇదనమాట. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 1499 రూపీస్ అండి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. పెండెంట్ డిటాచ్ చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది. సో మీకు ఓన్లీ కంటే ఒక్కటి కావాలి అన్నా కూడా అవైలబుల్ అనమాట. So without pendant ear rings only కంటే కూడా ఉంది. సో నేను ఇక్కడ ఈ వీడియోలో కంటే కాస్ట్ అనేది పెట్టలేదు. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫర్దర్గా కాంటాక్ట్ అవ్వండి, పర్సనల్గా సెండ్ చేస్తాము. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం స్టడ్స్ అండి. సో 399 రూపీస్ అండి, ఓన్లీ 399 రూపీస్. చాలా క్యూట్గా ఉన్నాయి, మంచి యాంటిక్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం corals necklace only 899 rupees with ear rings అండి, ఓన్లీ 899 రూపీస్. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనం ఇలా కొప్పేసుకుంటాం కదా, కొప్పేసుకుంటాం కదా అండి, ఇది బన్ వేసుకుంటాం కదా, సో అదనమాట. దీని పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు. సో ఇదనమాట. ఇందులో మోడల్స్ ఉన్నాయండి. సో మోడల్ని బట్టి మనకి ఇక్కడ ప్రైస్ అనేది ఉంది. సో ఇది ఎలా అంటే మనం ఇలా కొప్ప ముడి వేసుకుంటాం కదా హెయిర్ అంతా, సో అదే. సో నాకు చెప్పడం కూడా రావట్లేదు, దానికి ఇలా పెట్టుకునేదనమాట. సో కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా వేసుకుంటున్నారు కదా ఇప్పుడు. సో మీకు ఏదైనా రిఫరెన్స్ వీడియో కూడా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను ఫర్దర్గా ఎలా దీన్ని ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను పెడతాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, 4 bangles 650 rupees, diamond replica bangles చాలా బాగుంటాయి. High quality micro gold plating అయితే వచ్చేస్తాయి అనమాట. ఇంకా ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూడండి, 4 బ్యాంగిల్స్ అనమాట, 799 రూపీస్. సో మొత్తం కూడా హై క్వాలిటీ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూసిన అంకట్ పోల్ కేసులో నెక్ సెట్ అనమాట, 1420 రూపీస్ అండి. ఇందులో 2 మోడల్స్ అయితే ఉన్నాయి, కెంపు స్టోన్తో కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక పర్ల్స్ గుట్ట పూసల్లాగా వచ్చేసాయి అనమాట. అండ్ ఈ మోజనెట్ నెక్లెస్ అయితే చూడండి, రీస్టాక్ అయిపోయింది, 1660 రూపీస్ ఓన్లీ. అండ్ ఇక్కడ నుంచి కొన్ని బ్యాంగిల్స్ అయితే చూద్దాం. లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అనమాట, 780 రూపీస్ అనమాట. సో సైజెస్ వచ్చేసి మనకు 24 కాంచి 210 వరకు సైజెస్ అయితే ఉన్నాయి. సెట్కి వచ్చేసి 2 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ చాలా రిక్వెస్ట్గా అడిగిన ఈ జుమ్కాస్ అండి. సో చాలామంది అడిగారనమాట, సోల్డ్ అయిపోయాయి లాస్ట్ టైం పెట్టినప్పుడు, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి అనమాట. అండ్ ఇది చూసారు కదా పెండెంట్, 3 పెండెంట్స్ అండి కాంబో. టోటల్ వచ్చేసి మనకు 1399. సో సింగిల్గా కావాలి అనుకుంటే కనుక లేదండి, తీసుకుంటే మొత్తం కాంబోనే తీసుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నాం ఇయర్ రింగ్స్ అండి. సో 2 కలర్స్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి, 599 రూపీస్ ఈచ్ వన్ కాస్ట్ అండి. పేర్ వన్ పేరు, మొత్తం కాంబో కాదు, ఈచ్ వన్ కాస్ట్. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము జీజే పాలిషింగ్లో మంచి డైమండ్ ఫినిషింగ్ లుక్ ఇచ్చే బ్రైడల్ సెట్ అనమాట. సో సింపుల్గా కావాలి, ఎక్కువగా మేము పెద్దగా హెవీగా మాకు ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళకైతే సో ఇలా తీసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంది. సో వితౌట్ హిప్ బెల్ట్, లేదంటే కనుక వితౌట్ నెక్లెస్, లేదంటే కనుక ఓన్లీ నెక్లెస్ కావాలన్నా కూడా మీరు అలాగైనా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ సపరేట్ సపరేట్గా ఏది ఎంత కాస్ట్ పడుతుందని కూడా ఫైనల్ ప్రైస్ అనేది స్క్రీన్ మీద మీకు పెట్టేస్తాను. సో జుమ్కా చూసారు కదా ఎలా ఉంటుంది, 2300 రూపీస్ అనమాట విత్ జుమ్కాసు ఇలా ఉన్నాయి, 3 కలర్స్. సో 3 కలర్స్లో అయితే ఉందన్నమాట. అండ్ ఈ నెక్లెస్ చూడండి, ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయింది, 3300 అనమాట. ఓన్లీ గ్రీన్లో మాత్రమే ఉంది, మనకు దీంట్లో కలర్స్ లేవన్నమాట. మళ్ళీ కలర్స్ వస్తే నేను అప్డేట్ చేస్తాను. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా రెడ్ కలర్లో ఉంది మనకు విత్ స్టడ్స్, ఇది కూడా రీస్టాక్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హారం అయితే చూస్తున్నాం. సో ఇది మిడిల్ లెంత్ అండి. సో 3500 రూపీస్ అనమాట. ఇది వచ్చేసి హారం అనమాట, ఇది లాంగ్ హారం. మీరు చూస్తున్నారు కదా డిఫరెన్స్ అనేది చూడండి, మోడల్ సేమే, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్. ఇక్కడ నుంచి మనం జుమ్కా విత్ చంపస్వరాలు చూద్దాం కాంబోగా. సో చూసారు కదా 2760 రూపీస్ అండి. ఎలా ఉంటుంది, మంచి నక్షి క్వాలిటీలో అయితే మనకు జుమ్కాస్ వస్తాయి అండ్ రియల్ బీడ్స్ అనమాట. సో మీకు ఓన్లీ చంపస్వరాలు మాత్రమే కావాలి అనుకుంటే కనుక 1340 రూపీస్ అండి, ఓన్లీ 1340 రూపీస్. క్వాలిటీ కూడా మీరు చూసుకోండి, మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఉంటుందండి, హై క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట ఇలా.
సో చూసారు కదా, మొత్తం కూడా మాకు 5 లైన్స్ వస్తాయండి. మీకు 5 లైన్స్ వస్తాయి, చాలా నిండుగా ఉంటుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ జడావు కుందన్ చోకర్ అండి, 2999 అనమాట with ear rings. 2999 with ear rings with back chain. And ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయిపోయిందండి, అది కూడా మంచి డిస్కౌంట్ ప్రైస్కేనమాట, 1430 రూపీస్. అండ్ ఇది చూసుకుంటే కనుక ఎమరాల్డ్స్తో వచ్చేస్తుంది, ఎమరాల్డ్ స్టోన్తో వచ్చేస్తుంది, 1850 రూపీస్ ఓన్లీ. అండ్ ఇక్కడ నుంచి కొన్ని మనం జుమ్కాస్ అయితే చూద్దాము జడావులో. రియల్లీ లుక్ కూడా ఎలా ఉన్నాయంటే రియల్లీ గోల్డ్లో మీరు ఇలా ఈ మోడల్ చేయించుకున్నారేమో అన్నట్టయితే ఉంటాయన్నమాట. సో హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి దీనికి. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము. సో ఈ నెక్లెస్ తెలుసు కదా మీకు, చాలా ట్రెండ్లో ఉంది, చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. సో ఇందులో నేను ఎన్ని మోడల్స్ పెట్టాను సిమిలర్ డిజైన్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోజనైట్ నెక్లెస్ అండి, రీస్టాక్ అయిపోయింది, మొన్న ఇది సోల్డ్ అయిపోయింది అనమాట. అండ్ మంచి రివ్యూస్ కూడా పెట్టాను దానివి. అండ్ ఇది చూసారు కదా, 2299లో మోజనైట్ నెక్లెస్ అనమాట. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా పెట్టేశానండి, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ అన్నీ అడగొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 999లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, చూసారు కదా ఇలా ఉంది. సో చాలా చాలా బాగుంది, సీ గ్రీన్లో కూడా వచ్చేసింది, చాలా బాగుంది అనమాట. అండ్ 899 రూపీస్కి బ్యూటిఫుల్ విక్టోరియన్ నెక్లెస్ అనమాట, మెహందీ విక్టోరియన్లో అయితే వచ్చేస్తాయి. సో ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి, ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాను, బట్ చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయాయి అనమాట, అదే రోజు సోల్డ్ అయిపోయాయి. సో అడిగారు చాలామంది కస్టమర్స్ అడిగారనమాట. సో మళ్ళీ అయితే రీస్టాక్ అయిపోయాయి. అండ్ ఈ బీడ్స్ నెక్లెస్ కూడా రీస్టాక్ అయిందండి. సో ఇది కూడా ప్రీ ఆర్డర్స్ తీసుకోండి అని చాలా రిక్వెస్ట్ చేశారనమాట, బట్ నో, స్టాక్ వచ్చిన తర్వాత అప్డేట్ చేస్తాను అని చెప్పాను అనమాట. అండ్ ఈ మోజనైట్ నెక్లెస్ చూడండి ఎంత బాగుందో, మోజనైట్ నెక్లెస్ చాలా చాలా బాగుంది. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టేశానండి, చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కుందన్ కమ్ కెంపు స్టోన్లో వచ్చేస్తుంది అనమాట. వైట్ అంతా కూడా మనకు కుందన్స్ వచ్చేస్తాయి అండ్ కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది. ఈ చోకర్ చాలా చాలా బాగుందండి, without god motif, peacock motif ఏమీ లేవు, చూసుకోండి, చాలా యూనిక్ మోడల్ అనమాట. అండ్ వన్ మోర్ రీస్టాక్ అయిన డిజైన్ అండి. సో చాలా చాలా డిమాండ్గా ఎప్పుడు పెడితే అప్పుడు చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతున్నాయి అండ్ చాలా డిమాండ్గా సోల్డ్ అయిపోతున్నాయి అనమాట. ఈ మ్యాంగో కెంపు హారం అనమాట. సో వెడ్డింగ్ సీజన్కి చాలా రిక్వెస్ట్గా సోల్డ్ అయిపోతున్నాయి అంటే లేదండి మాకే ఇవ్వండి, మాకే కావాలి అని కూడా రిక్వెస్ట్ చేశారనమాట కస్టమర్స్. అప్పుడు వాళ్ళు క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వండి అన్న రోజులు కూడా ఉన్నాయి. సో ఇందులో నేను హారమ్స్ కూడా పెట్టాను, నెక్లెస్ మోడల్స్ కూడా పెట్టాను. సో దేనికి సూట్ అయ్యేటట్టు వాటి జుమ్కాస్ అయితే వచ్చాయండి. హారం కొంచెం గ్రాండ్గా ఉండాలి కాబట్టి బిగ్ సైజ్ జుమ్కాస్ వచ్చాయి. సో నెక్లెస్కి మ్యాచ్ అయ్యేటట్టు నెక్లెస్కి జుమ్కాస్ అయితే వచ్చేసాయి. అండ్ ఈ నెక్లెస్ చూడండి, కెంపు నెక్లెస్. సో ఇది కూడా చాలా చాలా యూనిక్ మోడల్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది కూడా చాలా సూపర్ అనమాట. అండ్ ఇది చూడండి, సో ఇది వచ్చేసి హారం అండి, జడావు కుందన్స్తో వచ్చేస్తుంది మనకు. ఇందులో షార్ట్ కూడా ఉంది, లాంగ్ ఇది నేను ప్రీవియస్ వీడియోలో లాంగ్ కూడా పెట్టాను, బట్ ఇప్పుడు సారీ లాంగ్ లేదు, ఫస్ట్ టైం వచ్చింది. షార్ట్ మనకి ఇలా ఉంది. సో షార్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. సో చాలామంది లాంగ్ లేదా లాంగ్ లేదా అని అడిగారనమాట. సో లాంగ్ అయితే ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. అండ్ ఈ డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ అయినా కొత్తగా వచ్చింది. సో 3330 రూపీస్ అనమాట. సో మీకు ఈ హారము, సో ఇందులో కాంబోగా కావాలంటే కాంబోగా, నెక్లెస్ కావాలంటే నెక్లెస్, హారం కావాలంటే హారం తీసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ కాసులో చాలా యూనిక్ మోడల్ అండి ఇది చూడండి. 3240 రూపీస్ అనమాట. సో లెంత్ కూడా మీకు 25 ఇంచెస్ లెంత్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ మోడల్ కూడా చాలా మంది అడుగుతున్నారు, సో ఈ మోడల్లో ఉన్నాయని. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండ్లో ఉంది అండ్ చాలా సేల్ అవుతున్నాయి అనమాట. అండ్ ఈ హారం చూడండి, సో ఈ హారం కూడా చూడండి, రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. చాలా గ్రాండ్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనం ప్రీమియం కట్టు తీగ రియల్ బీడ్స్తో మేకింగ్ అయిన 2 లైన్స్లో చైన్ అయితే చూస్తున్నాం అనమాట. ఇలా సో చూసారు కదా, 2 లైన్స్లో వచ్చేస్తుంది. అండ్ 1 లైన్లో ఇక్కడ వచ్చేసి మనకు కట్ ఎంబ్రాయిడ్స్ వచ్చేస్తాయి అనమాట. 1990 అండి. సో 990 రూపీస్ అనమాట. ఈ స్టోన్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ అనేది పడుతుందండి. సో 590కి ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. సో చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా సింపుల్ లుక్ ఇస్తుంది అనమాట. డైలీ వేర్ పర్పస్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కాదండి, బ్లాక్ డైమండ్స్ ప్రీమియం కట్టు తీగ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనకు పర్ల్ వచ్చింది, బీడ్ వచ్చింది చూడండి, అది కూడా మీకు వచ్చేసి జైపూర్ బీడ్స్ లా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. లెంత్ వచ్చేసి మీకు 18 to 20 వరకు అయితే రావచ్చండి. మీకు లింక్స్ కూడా ఉంటాయి, ఒక 2 రింగ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ప్యాక్ 999కి వచ్చేసి ఈ 3 స్టెప్స్ నెక్లెస్ అనమాట. సో రీస్టాక్ అయిపోయింది ఇది కూడా. ఇక్కడ నుంచి మనం కొన్ని జాలీ నెక్లెస్లు అయితే చూద్దాం. ఇక్కడ మనకు డిజైన్ బీడ్స్ పట్టి ప్రైస్ అనేది మారుతుంది. సో ఫస్ట్ వన్ చూసింది వచ్చేసి మనకు ఇది. సో ఇది వచ్చేసి మనకు పర్ల్స్లో వచ్చేసింది. ఇది పర్ల్స్లో వచ్చింది వచ్చేసి మనకు ఓన్లీ 899 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. వితౌట్ ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ ఏమీ లేవు ఇక్కడ మనకు. అండ్ బ్లాక్ బీడ్స్తో కావాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు అనమాట యాక్చువల్గా. సో చూసారు కదా, బ్లాక్ బీడ్స్ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేలాగా విత్ ఇయర్ రింగ్స్, హ్యాంగింగ్స్ కూడా వచ్చేస్తాయి మనకు. కొత్త మోడల్ ఏం కాదండి, రీస్టాక్ అయినవే. చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. I think ఒక 1.5 మంత్ 2 మంత్స్ అవుతుంది. సో అప్పటి నుంచి చాలామంది వెయిటింగ్లో కూడా ఉన్నారనమాట.
సో తులిప్స్ నెక్లెస్ మొత్తం కూడా తులిప్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. షుగర్ ఇలా స్వరోవ్స్కీ జీరో సైజ్ స్వరోవ్స్కీ పర్ల్తో వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక ఇలా డ్రాప్స్ సేమ్ మీకు ఏమంటే జడావ్ డ్రాప్స్తో వచ్చేస్తుంది నెక్లెస్. అండ్ ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. సో జడావ్స్ వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీ అండి, రియల్ జడావ్స్ కాదు. జడావ్స్లో రిప్లికాస్. ఇప్పుడు మనకు గోల్డ్ జ్యువెలరీస్లో ఏదైతే రిప్లికా జ్యువెలరీస్ ఉంటున్నాయో సో అందులో రిప్లికాస్ అనమాట. రియల్ జడావ్ కుందన్స్ కాదు. రియల్ జడావ్ కుందన్స్ అంటే మనకు కాస్ట్ ఎక్కువ పడుతుంది, ఒక 3000 వరకు అయినా పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ మనం చూసినాం నక్షీ బాల్ అండ్ స్వరోవ్స్కీ పర్ల్లో చైన్ అండ్ మీకు నక్షీ క్వాలిటీలో పెండెంట్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ అనెక్స్ బీడ్స్లో చూస్తున్నాం విక్టోరియన్ సెట్ అనమాట. ఇది వచ్చేసి పోల్కి నెక్లెస్ అండి. పోల్కి మొత్తం కూడా పోల్కి స్టోన్ వచ్చేస్తుంది. సో చాలా చాలా యూనిక్ కలర్ అండ్ చాలా యూనిక్ మోడల్ కూడా అండి. మీరు చూసుకుంటే ఇక్కడ మనం చూస్తున్నాము కంటే చైను అండ్ డైమండ్ ఫినిషింగ్లో పెండెంట్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకొక బీడ్స్ నెక్లెస్ అండి. ఈ కలర్లో మనకు యాక్చువల్గా చాలా రేర్గా ఉంటుంది మనకు ఎల్లో కలర్ అనేది. సో ఓన్లీ 1450 రూపీస్ అండి. విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ వస్తుంది, మోజనైట్ కూడా స్టోన్ కూడా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది చూడండి, వితౌట్ గాడ్ మోటివ్తోనే మనకు, sorry, peacock motif and god motif అండి. వితౌట్ గాడ్ మోటివ్ కాదు, విత్ గాడ్ మోటివ్ అనమాట. సో చెప్పడంలో మిస్టేక్ అయింది. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్. సో ఇది మ్యాంగో డిజైన్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం సింపుల్గా వేర్ చేయాలి అనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. అండ్ ఈ నెక్లెస్ కూడా చూడండి, మొత్తం పీకాక్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. చాలా యూనిక్ మోడల్ అండి ఇది కూడా. చాలా చాలా క్వాలిటీ అయితే ఇక్కడ మనకు పిక్లో కంటే రియల్గా ఇంకా చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకొక నెక్లెస్ లక్ష్మీ అమ్మవారి డిజైను వస్తుందన్నమాట. ఇలా 3000 అండి ఓన్లీ ఈ నెక్లెస్ 3000, హై క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఈ నెక్లెస్ చూడండి, సో ఇది కూడా చాలా బాగుంది, 3400 రూపీస్ అనమాట. ఇక్కడ మనం ఒక బ్యాంగిల్ చూద్దాము, నవరత్నాలు. సో నవరత్నాల్లో విక్టోరియన్ మెహందీ విక్టోరియన్లోనే వచ్చేస్తుంది ఇది, డైమండ్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. కొన్ని కాంబో కలెక్షన్ అయితే చూడండి. సో చూసారు కదా, సో అన్నీ మీకు కాంబోగా కావాలంటే కాంబోగా తీసుకోవచ్చు. లాంగ్ ఎలా పడుతుంది, షార్ట్ ఎలా పడుతుంది అనేది కూడా చెప్తాను. మీకు ఇంకా ఏదైనా క్వాలిటీ ఎంక్వైరీస్ కనుక ఉంటే కనుక డెఫినెట్లీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు అన్ని ఎంక్వైరీస్ తెలుసుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఆర్డర్ డెలివరీ అర్జెంట్ కనుక ఉంటే కనుక మీకు ఏ టైంకి కావాలనేది కూడా ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడే మీరు ఆ టైము డేట్ అనేది మెన్షన్ చేయండి ప్లీజ్. సో ఈ టైంకి మాకు కావాలి, ఈ రోజుకి మాకు కావాలి అనేది కంపల్సరీ చేయండి. సో మాకు పాసిబుల్ అవుతుంది అంటేనే మీ ఆర్డర్ తీసుకుంటాము, సరేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కాసులో చూస్తున్నాము.
ఇది కూడా రీస్టాక్ అయిందండి. రీస్టాక్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంది అండ్ చాలా ఎక్కువగా సేల్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవడం వల్ల అందరూ కూడా చాలా ఇష్టపడి తీసుకుంటున్నారు అనమాట. అండ్ ఈ రాణి హారము గోల్డ్ బాల్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ మనకు బ్లాక్ బీడ్స్ చైను, మనకు కృష్ణుడు ఉంటారనమాట. Only 1090 rupees only with ear rings అండి. With ear rings, black diamonds, premium కట్టు తీగ వస్తుంది మనకు. పెండెంట్ పైన కృష్ణుడు ఉంటారనమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం జడావుల్ pendant with ear rings. So real కట్టుతీగ and real బీడ్స్తో వచ్చేస్తుంది. అండ్ మాంగ్ టీకా అండ్ ఇయర్ రింగ్స్ అండి. కుందన్ అండ్ కెంపు స్టోన్తో వచ్చేస్తుంది మనకి ear rings. And black beads అయితే చూస్తున్నాం, టూ లైన్స్తో వస్తుంది మేకింగ్. సో టూ కలర్స్లో అయితే ఉందన్నమాట మనకి ఇది. అండ్ ఇక్కడ మనం స్టడ్స్ అయితే చూస్తున్నామండి. విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. సో చాలా చాలా బాగుంది చూడండి. అండ్ ఇక్కడ చూడండి, 2990 rupees అనమాట విత్ జుమ్కాసు. నెక్లెస్ లెంత్ వచ్చేసి మనకు 25 నుంచి 26 ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాము విక్టోరియన్ పాలిష్లో మోజనైట్ జుమ్కాస్ అనమాట. 890 అండి, ఓన్లీ 890 అనమాట. సో మోజనైట్ కార్వింగ్ స్టోన్లోని కొన్ని కంటే మోడల్లో చూద్దాం. నెక్ సెట్స్ చాలా బాగున్నాయి. సో ఇలా డైమండ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది మనకు. సో స్టోన్ పైన మనకి ఇలా కార్వింగ్ కూడా వచ్చేస్తుంది. చాలా చాలా హైలైట్ అయిపోయిందండి ఇలా కార్వింగ్ రావడం వల్ల. సో చాలా గ్రాండ్గా కూడా ఉందన్నమాట. చూసారు కదా, ఇలా బ్యాంగిల్స్ అయితే మనకు 2 4 నుంచి 210 వరకు. ఇక్కడైతే కాసులు న్యూ మోడల్ వచ్చేసాయండి బ్యాంగిల్స్. ఇందులో కూడా మనకు సైజెస్ అనేవి ఉన్నాయన్నమాట. 24 కాంచి 2 2 2 కా 24 కాంచి 210 వరకు మనకు సైజెస్ అయితే ఉన్నాయి. 22 అయితే లేదు. అండ్ ఇక్కడ మనం చూసిన విక్టోరియన్ పాలిష్లో పంకిన్ బిడ్స్లో మనకి ఇలా పంకిన్ షేప్లా ఉంటాయి అనమాట. హారము ఫోర్ స్టెప్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఇలా ఉంటుంది మనకు. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అంకట్ పోల్కీస్ వచ్చేసి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి మనం ఇక్కడ చూస్తున్నాం, స్క్రూ టైప్లో 2 ఇన్ 1 అండి. టూ సైడ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు మనం. ఇట్లా ఇటు ఒక మోడల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇలా ఒక మోడల్ అయితే ఉందన్నమాట. సో ఇది ఈరోజు మన jewellery collection. I hope video నచ్చితే లైక్ చేయండి. Thank.